నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లోని మరియు భారతదేశంలోని న్యాయమూర్తులకి ఇది విజ్ఞప్తి అండి. ఈరోజు ఏపీలో జరిగిన ఎన్నికల తీరు ప్రజాస్వామ్యానికే హాస్యాస్పదం చేసేటట్టుగా ఉన్నది. వృద్ధులు, మహిళలు తిండి, నీరు, కనీసం నీడ లేకుండా అర్ధరాత్రి వరకు ఓటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీనంతటికీ ప్రధాన కారణం ఎలక్షన్ కమిషనర్ ఒక అసంపూ అసంపూర్తి ఏర్పాట్లు. కాబట్టి ఎలక్షన్ కమిషనర్ మీద సుమోటోగా కేసు నమోదు చేసి తగిన రీతిన శిక్షించి ఇక ముందు దేశంలో జరగబోయే ఎన్నికల్లో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చే చూడవలసిన బాధ్యత దేశంలో ఉన్న న్యాయ వ్యవస్థపై ఉన్నదండి. ఇది ప్రజా అభిప్రాయం. జై హింద్. నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లోని మరియు భారతదేశంలోని న్యాయమూర్తులకి ఇది విజ్ఞప్తి అండి. ఈరోజు ఏపీలో జరిగిన ఎన్నికల తీరు ప్రజాస్వామ్యానికే హాస్యాస్పదం చేసేటట్టుగా ఉన్నది. వృద్ధులు, మహిళలు తిండి, నీరు, కనీసం నీడ లేకుండా అర్ధరాత్రి వరకు ఓటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీనంతటికీ ప్రధాన కారణం ఎలక్షన్ కమిషనర్ ఒక అసంపూ అసంపూర్తి ఏర్పాట్లు. కాబట్టి ఎలక్షన్ కమిషనర్ మీద సుమోటోగా కేసు నమోదు చేసి తగిన రీతిన శిక్షించి ఇక ముందు దేశంలో జరగబోయే ఎన్నికల్లో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చే చూడవలసిన బాధ్యత దేశంలో ఉన్న న్యాయ వ్యవస్థపై ఉన్నదండి. ఇది ప్రజా అభిప్రాయం. జై హింద్.